హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మనీ ఎర్న్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ వీడియోస్ పెడుతున్నాము అంటే ఎంతో కొంత మనీ ఎర్న్ చేయాలనే ఉద్దేశంతోనే పెడతాం కదా. కానీ చాలామందికి ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది ఉన్నా సరే అమౌంట్ రాదు, అలాగే ప్రమోషన్లు కూడా చాలామందికి రావు. అందుకనే మీరు ఈ విధంగా అయితే అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ ఇదైతే. లేడీస్ అయితే చాలా తక్కువ మంది బయటికి వెళ్ళి జాబ్ చేస్తారు. ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ ఎర్న్ చేద్దామని యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ రీల్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నా సరే అమౌంట్ అయితే రాదు. ఇప్పుడు చాలామంది మీషో ప్రొడక్ట్స్ మనకి వీడియోస్లో పెడుతున్నారు కదా, అదైతే ఈ విధంగా అయితే పెడుతున్నారు. దానివల్ల చాలా అమౌంట్ అయితే వస్తుంది. డైలీ వీడియోస్ పెట్టేవాళ్ళు లక్షల్లో కూడా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. అది మన ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. wishlink app అని ఒకటి ఉంటుంది. ఆ యాప్కి మన ఫోన్ ద్వారా కనెక్ట్ అయితే మనం ఈజీగా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. మనం ఇది ఎలిజిబుల్ అవ్వాలి అంటే యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, ఇన్స్టాగ్రామ్లో టూ థౌజండ్ ఫాలోవర్స్ అయితే ఉండాలి. ఇన్స్టాగ్రామ్లో టూ థౌజండ్ ఫాలోవర్స్ లేకపోతే ఎలాగోలాగైతే తెచ్చుకోండి. డైలీ వీడియోస్ పెడితే ఒక్క వీడియో వైరల్ అయినా సరే మీకు ఫాలోవర్స్ వచ్చేస్తారు. నాకు కూడా ఈ యాప్ గురించి ఇంతకుముందు తెలియదు. ఇస్మార్ట్ ఇందిరా గారి ఛానల్ అయితే నేను చూశాను. ఈ యాప్ మాత్రం చాలా మందికి బాగా యూజ్ అవుతుంది. నేను ఈ యాప్ కనెక్ట్ అయ్యి ఫార్టీ డేస్ అయింది, ఇంతవరకు వీడియో చేయలేదు. ఎందుకంటే నేను అమౌంట్ విత్డ్రా చేసుకున్నాక వీడియో చేద్దామనే ఉద్దేశంతో ఇంతవరకు వీడియో అయితే చేయలేదు. కొంతమందికి ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్న ప్రమోషన్లు అయితే రావు. వాళ్ళు ప్రమోషన్లు ఇచ్చేంత వరకు మనం ఎందుకు చూడాలి? అందుకే ఈ యాప్ ద్వారా మీరు కనెక్ట్ అయితే మీరు ఈజీగా అమౌంట్ అయితే ఎర్న్ చేయొచ్చు. ఇప్పుడు అందరం ఫ్లిప్కార్ట్లో కానీ మీషోలో కానీ అమెజాన్లో కానీ ఎందులో కందులో ఏదో ఒకటి ఆర్డర్ పెడుతూనే ఉంటున్నాం. ఆ వీడియో తీసే ఇందులో పెడితే మనకి మనీ అయితే వస్తుంది. అలాగే మీ క్లోజ్ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరో ఒకరు బుక్ చేస్తూ ఉంటారు. వాళ్ళని వీడియో తీయమని మీకు షేర్ చేస్తే మీరు ఆ వీడియోని ఇందులో పెట్టుకుంటే సరిపోతుంది. దాని ద్వారా మనకి అమౌంట్ ఎలా వస్తుందా అని మీరు అనుకోవచ్చు. చాలామంది ఇప్పుడు మనం లింక్ అని అడుగుతున్నాం కదా, ఆ లింక్ ద్వారా ఎవరైనా బుక్ చేసుకుంటే మనకి ఎంత పర్సంటేజ్ అని అమౌంట్ అయితే మన అకౌంట్లోకి వస్తుంది. నేను కొన్ని వీడియోలు అయితే పెట్టాను. లక్కీగా ఒక వీడియో అయితే బాగా వైరల్ అయింది. చాలామంది తీసుకున్నారు నా వీడియో పైన. మా పిల్లల కోసం పెన్సిల్స్ అలాగే హైబ్రో మిషన్ అయితే నేను తీసుకున్నాను. ఆ రెండు మంచిగా వైరల్ అయ్యాయి. అమౌంట్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఆ wishlink యాప్ని చాలా ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి కనెక్ట్ అవ్వకపోయినా మనం అలా ట్రై చేస్తూ ఉంటే అప్పుడు ఓపెన్ అవుతుంది. నేను చేసేటప్పుడు కూడా ఓపెన్ అవ్వలేదు. నేను చాలాసార్లు ట్రై చేస్తే అప్పుడు ఓపెన్ అయింది. దీనికోసం ఫేస్బుక్ కూడా ఉండాలి. మనం ఫేస్బుక్లో ఏం వీడియోస్ పెట్టకపోయినా సరే ఫేస్బుక్కి ఇన్స్టాగ్రామ్కి కనెక్ట్ అయ్యి ఉంటేనే వాళ్ళు అడిగిన లింక్స్ ఈజీగా వెళ్తాయి, మనం పంపించాల్సిన అవసరం ఉండదు.
చాలామందికి ఈ యాప్ గురించి తెలిసినా సరే బయటకైతే చెప్పరు. ఈ యాప్ గురించి నాకు తెలిసిన వెంటనే నేను కూడా వీడియో తీసి పెడదాం అనుకున్నా, కానీ నాకు ఇంక అమౌంట్ విత్డ్రా అయ్యాక కన్ఫర్మ్ అయ్యాక చెప్దామని వీడియో అయితే తీయలేదు. నా వీడియో చూసి ఆ యాప్ గురించి తెలుసుకుంటారు కదా ఎవరో ఒకరు, ఒక్కరు తెలుసుకున్నా సరే అమౌంట్ అయితే ఎర్న్ చేసుకుంటారు కదా, అందుకే ఈ వీడియో అయితే చేశాను. ఇప్పుడు విస్లింక్ యాప్ ఇన్స్టాగ్రామ్కి ఎలా కనెక్ట్ చేసుకోవాలని మీకు ఇప్పుడు డీటెయిల్గా నేను చూపిస్తాను, చూడండి. ఈ విధంగా మీరు చేసుకుంటే ఈజీగా కనెక్ట్ అయిపోతుంది. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్లో టూ థౌజండ్ ఫాలోవర్స్ ఉండాలి, యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఫస్ట్ అయితే ప్లే స్టోర్లోకి వెళ్ళి విస్లింక్ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న వెంటనే ఓపెన్ చేసుకోవాలి. ఇలా విస్లింక్ యాప్ మీద ఓపెన్ చేసుకుంటే మనకి ఇలా ఓపెన్ అవుతుంది. కొంచెం టైం పడుతుంది ఓపెన్ అయ్యేసరికి. ఇలా అయితే చూపిస్తుంది. ఇక్కడ మనం యూజ్ చేసే యాప్స్ అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ నెంబర్ టైప్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఇన్వైట్ కోడ్ ఏదో ఒకటి కోడ్ అయితే నేమ్ పెట్టుకోవాలి, అది మన ఇష్టం. ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్ అయితే ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అయితే యూట్యూబ్, ఏదైతే అది మనం సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే ఇన్స్టాగ్రామ్ అయితే కనెక్ట్ చేశాను. ఇక్కడ ఎలా ఉంది కదా, అది ఆన్ చేయాలి. ఇలా వస్తుంది. ఒక్కొక్కసారి టైం పడుతుంది చూడండి. ఒకవేళ అవ్వకపోతే నెక్స్ట్ డే ట్రై చేయండి, ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకి యాప్స్ అన్నీ కనిపిస్తాయి. మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ అయితే ఇందులో ఉండదు, వేరే యాప్లో ఉంటుంది. పైన త్రీ లైన్స్ ఉన్నాయి కదా, అదైతే ఆన్ చేసుకుంటే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ప్రొఫైల్ పిక్ అవన్నీ పెట్టుకోవాలి. అకౌంట్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ అడుగుద్దండి, మనం అన్నీ ఇచ్చేయాలి. తర్వాత నేము, అబౌట్ మీ అవన్నీ ఉంటాయి కదా, అక్కడ అవన్నీ టైప్ చేశాక date of birth, email, address అవన్నీ టైప్ చేయాలి. అక్కడే అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వాలి. ఇక్కడ విస్లింక్ ఎంగేజ్ అని ఉంది కదా, అది ఆన్ చేస్తే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఎంగేజ్ కామెంట్స్ అని ఉంది కదా, అది ఆన్ చేస్తే మనకు ఒకవేళ డౌట్స్ ఉన్నా అక్కడ వీడియోస్ ఉంటాయి, అది ఆన్ చేస్తే ఎలా చేయాలనేది కూడా చూపిస్తారు. ఫేస్బుక్ ఎలా కనెక్ట్ అవ్వాలని కూడా అక్కడ చూపిస్తారు, చూడండి అక్కడ వీడియోస్ ఉంటాయి. ఎంగేజ్ షేర్ అని ఉంది కదా, అది ఆన్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ హెల్ప్ సపోర్ట్ అని ఉంది కదా, మనం ఏదైనా డౌట్ ఉంటే వాళ్ళకి మెసేజ్ చేస్తే వెంటనే ఆన్సర్ వస్తుంది మనకి. చూడండి ఇక్కడ ఏమేమి డౌట్స్ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ ఉంటాయి. ఇక్కడ మీషో, ఫ్లిప్కార్ట్, మైత్రా అన్నీ ఉంటాయి. మనం ఇప్పుడు ఇక్కడ ఆన్ చేసి కూడా వెళ్ళి ఆర్డర్ పెట్టుకోవచ్చు, అలా కూడా ఉంటుంది. ఎంత పర్సంటేజ్ వస్తుందని కూడా మనకి ఇక్కడ చూపిస్తారు.
చూడండి, ఇలా మీషో మీద ఆన్ చేస్తే మీషో యాప్ ఓపెన్ అయింది. అలాగే ఫ్లిప్కార్ట్ మీద ఆన్ చేస్తే ఆ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. మనం ఇక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ my shop అని ఉంది కదా, అందులోకి వెళ్తే మనం ఏమేమి వీడియోస్ అప్లోడ్ చేసామనేది కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇప్పుడు నేను ఎన్ని వీడియోస్ పెట్టాను అనేది మీకు చూపిస్తా చూడండి. నేనైతే ఒక ఫోర్టీన్ వీడియోస్ అయితే పెట్టాను. ఇవ్వండి, ఇక్కడ పెన్సిల్ వీడియో అలాగే ఐబ్రో మిషన్ వీడియో బాగా వైరల్ అయింది. మనం ఎంతమంది ఆర్డర్ పెట్టుకున్నారని కూడా మనకి ఇక్కడ చూపిస్తుంది. ఏ వీడియోని ఎంతమంది క్లిక్ చేశారో అవన్నీ అక్కడ మనకి డీటెయిల్గా చూపిస్తారు. కింద అనాలిటిక్స్ ఉన్నాయి కదా, అందులోకి వెళ్తే మన వీడియో పైన ఎంతమంది క్లిక్ చేసి మనకి ఎంత అమౌంట్ వచ్చింది, ఎంతమంది కొన్నారని కూడా డీటెయిల్గా ఉంటుంది. పైన బ్లూ కలర్ బాక్స్ ఉంది కదా, అది ఆన్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఏ మంత్లో ఎంత అమౌంట్ వచ్చిందని ఇక్కడ ఉంటుంది. అలాగే పెండింగ్ ఎంత అమౌంట్ ఉంది, మనకి ఎంత అమౌంట్ వచ్చింది, ఎంతమంది రిటర్న్ చేశారు, అలాగే పెండింగ్ అమౌంట్ ఎంత ఉంది, కన్ఫర్మ్డ్ అమౌంట్ ఎంత ఉందని కూడా ఇక్కడ చూపిస్తుంది. చూడండి, నాకు డిసెంబర్లో టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నా అకౌంట్లో అయితే పడింది. తర్వాత పడలేదులండి, ఇంకా టైం ఉంది. వీడియోస్ నేను లేట్గా అప్లోడ్ చేశా కదా. అక్కడ బ్లూ కలర్ బాక్స్లో చూసుకుంటే అక్కడ మనకు డీటెయిల్గా ఇచ్చేస్తాడు. అమౌంట్ అప్పుడే రాదు, వన్ ఆర్ టూ మంత్స్ అయితే వస్తుంది. అది ఎందుకు అలా పెట్టాడంటే కొంతమంది రిటర్న్ కూడా చేస్తారు కదా, ఆ అమౌంట్ అవన్నీ చెక్ చేసుకొని మన అకౌంట్లోకి అయితే అమౌంట్ వస్తుంది. మినిమం ఫార్టీ డేస్ అండి. ఫార్టీ డేస్ తర్వాత ఖచ్చితంగా మన అమౌంట్ మనకు వచ్చేస్తుంది. ఇక్కడ చూస్తే మనం ఈరోజు అమౌంట్ ఎంత వస్తుందా అని మనం చెక్ చేసుకోవచ్చు. ఇగోండి, ఇక్కడ మీషో థర్టీ రూపీస్ అని ఉంది కదా, నాకు ఈరోజు అమౌంట్ వచ్చింది. నేను వీడియోస్ చాలా తక్కువ పోస్ట్ చేస్తానండి, అందుకే నాకు తక్కువ అమౌంట్ వచ్చింది. మీరు డైలీ వీడియోస్ పెడితే ఖచ్చితంగా మినిమం ఫిఫ్టీ కే అయినా సంపాదించవచ్చు. అదంతా చెప్పా కదా. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ వీడియోని ఇందులో ఎలా పెట్టాలి అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే మనం ఇన్స్టాగ్రామ్లో వీడియో అయితే అప్లోడ్ చేసేయాలండి. అప్లోడ్ చేసిన వెంటనే మనం బ్యాక్ వచ్చేసి wishlink app అయితే ఓపెన్ చేయాలి. యాప్ ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. కింద మిడిల్లో ప్లస్ ఉంది కదా, దానిపైన ఆన్ చేస్తే ఇక్కడ ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ పోస్ట్ అవన్నీ ఉన్నాయి. మనం ఇన్స్టాగ్రామ్ వీడియో పెడుతున్నాం కాబట్టి ఇన్స్టాగ్రామ్ ఆన్ చేయాలి. అది ఆన్ చేసిన వెంటనే ఇలా వస్తుంది. మనం ఇన్స్టాగ్రామ్లో ఏమేమి వీడియోస్ అప్లోడ్ చేసామో అవన్నీ కనిపిస్తుంది. మీషో ప్రోడక్ట్ ఏ వీడియోలో ఉందో ఆ వీడియో సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం టైప్ చేయాలి. దానికి సంబంధించిన నేమ్ అయితే టైప్ చేయాలి, మీషో. అలాగే దానికి సంబంధించింది అంటే డ్రెస్ అంటే డ్రెస్, టాపు, అలాగే జ్యువెలరీ సెట్ అంటే జ్యువెలరీ సెట్, అలా అన్నీ టైప్ చేయాలి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ టైప్ చేశాను, ఎందుకంటే నేను ఒకే వీడియోలో త్రీ ప్రోడక్ట్స్ గురించి చూపించాను, అందుకే ఆ త్రీ ప్రోడక్ట్స్ నేమ్స్ అయితే పెట్టాను. మనం అక్కడ టైప్ చేశాక ఇక్కడ యాడ్ పోస్ట్ ఉంది కదా, దానిపైన ఆన్ చేయాలి. ప్రోడక్ట్ లింక్ అని ఉంది కదా, ప్రోడక్ట్ లింక్ అయితే పెట్టుకోవాలండి. మనం ఏ ప్రోడక్ట్ అయితే పెడుతున్నామో ఆ ప్రోడక్ట్ లింక్ అయితే అక్కడ పెట్టుకోవాలి.
అది ఎలా అంటే, వాట్సాప్లో ఎవరికైనా లింక్ షేర్ చేసుకుంటే ఆ లింక్ అక్కడ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే లింక్ కాపీ అవుతుంది. ఆ కాపీ అయిన లింక్ తీసుకొచ్చి ఇక్కడ ఆన్ చేస్తే సరిపోతుంది. మనకి అక్కడ లింక్ అయితే వచ్చేస్తుంది. ఆ లింక్ ఎలా షేర్ చేసుకోవాలంటే, మీషో నుంచి డైరెక్ట్ షేర్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, అక్కడ నుంచి వాట్సాప్ షేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి నచ్చిన లింక్స్ అన్నీ ఇచ్చుకోవచ్చండి. మీషో వీడియోస్ ఏమైనా చేస్తే ఆ లింక్స్ కూడా మీరు ఇక్కడ తెచ్చి పెట్టుకోవచ్చు. మనకు నచ్చిన లింక్స్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు. తర్వాత కింద ఉంది కదండి ప్రివ్యూ పోస్ట్ విష్ లింక్ అని, దానిపైన ఆన్ చేయాలి. మనకు అక్కడ చూసుకుంటే కనిపిస్తుంది ఏ ప్రోడక్ట్ ఎంత పర్సంటేజ్ అమౌంట్ మనకు వస్తుందని. తర్వాత ఇక్కడ పబ్లిక్ పోస్ట్ విష్ లింక్ అని ఆన్ చేయాలి. ఇంకా అంతే అండి. ఎవరు లింక్స్ అడిగినా సరే ఆటోమేటిక్గా వాళ్ళకి లింక్స్ వెళ్ళిపోతుంది. వీడియో సేవ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ వీడియోస్ నేను అప్లోడ్ చేసినవి. ఎంతమంది వీడియో పైన క్లిక్ చేసి తీసుకున్నారని ఇక్కడ మనకు చూపిస్తుంది వీడియో కింద. నేను చాలా తక్కువ పోస్టులు పెట్టానండి. డైలీ పెడితే చాలా మంచిగా వస్తుంది అమౌంట్. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఎందుకంటే మనలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు కదా, వాళ్ళకి యూట్యూబ్ సజెస్ట్ చేస్తుంది. ఎక్కువ లైక్లు వస్తే ఎక్కువ మందికి వీడియో అయితే సజెస్ట్ చేస్తుందండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఫాలోవర్స్ ఉండి సబ్స్క్రైబర్స్ ఉంటే అస్సలు మిస్ కావద్దండి. ఈ యాప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.